తీయలేదు. ఈ బ్లడ్ టెస్ట్ చేశారా ఇప్పుడు?
చేయలే, ఏం తీయలేగా.
అది రాయడానికి ఇంత టైం పట్టింది మేడం, రాయడానికి ఇంత టైం పట్టింది.
ఎక్కడ ఇంట్లో వచ్చిందా?
ఇంకా టెస్ట్ కాడ పోయినా పోలేగా.
ఇక్కడే చేస్తారు సిస్టర్,
టెస్ట్ కాదు
టెస్ట్ ఇక్కడే చేస్తారండి
ఇక్కడేనా?
బ్లడ్ తీస్తారు జస్ట్ అంతే.
సిస్టర్.
మరి ఎవరు చెప్పలేగా మనకి.
అక్కడికి వెళ్ళి చూపిస్తే వాళ్ళు చేస్తారు.
నేను వెళ్ళేటప్పుడే చెప్పాను, ఇక్కడ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి అని చెప్పే కదా పంపించాను.
టెస్ట్ అన్నారు కదా, మరి ఎక్కడైనా మాకు చెప్పాలి. టెస్ట్
సరే ఇక్కడ
ఇక్కడే అని చెప్తారు ఆల్రెడీ.
చేస్తారన్నారు అంతే, అంతే అన్నారు కానీ మీరు ఎక్కడైనా చెప్పాలి.
సరే సరే
మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలిగా మేడం, అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని.
మేము ఇట్లా హెల్ప్ చే ఇది చూపించి చేస్తారు.
మాకేం తెలుసు? ఇక్కడంటే ఇక్కడ మేడం, మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు, అంతేనా?
మీరు అనవసరంగా ఆవేశపడకండి.
అంతే అన్నారు.
ఆవేశం ఉంది మేడం, ఆవేశం మాట్లాడితే ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి, తర్వాత ఫైల్ తీసుకురండి
అదే మరి అన్నిటికీ మీరు ఆవేశపడుతున్నారు. కానీ వెళ్ళి
ఏ కాలనీ కదా
అంటే మీరు వివరంగా చెప్పారా?
సిస్టర్కి వెళ్ళి వెళ్ళండి సిస్టర్, నేను ఈయనకు
నాకు చెప్పలే.
ఈ కాల్
అరవకండి మీరు ఫస్ట్.
చెప్పా, మీరు లేరు.
అంటే అరవటమా?
ఈ కాల్
అవును, అది అరవడం. ఆమెను తీసుకురండి.
సరే ఓకే ఓకేలేండి, అరిసినట్టే ఉంటుందిలే నాకు. ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చేత చెప్పిద్దాం కదా.
చెప్పారు మేడం ఆల్రెడీ. ఇక్కడ కాదు, ఏం అవ్వదండి, దానికి ఏం అవ్వదు.
ఇప్పుడు పావు గంట లేట్ అయింది. ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు? ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు
జరగండి ఒకసారి.
సర్లేండి,
లోపల చూపించండి అని.
ఎక్కడమ్మా కలిసింది?
ఏం కాదు. ఇందాక రెస్పాండ్ అయితే తీసుకొచ్చా, ఇది లెక్కలేదు మీకు, వంద కేసులు చూస్తారు మీరు, ఇది రెస్పాండ్ కారు మీరు.
మేము ఇలాంటి వంద కేసులు చూసాం, మీరు కొత్తగా చెప్పకండి, అర్థమవుతుందా? అక్కడ రాసడం తీస్తారు, వాళ్ళకి తెలుసు మాకు తెలుసు.
కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు?
చూసాం అక్కడ ఆల్రెడీ. మీరు గట్టి కట్టుకొని సిగ్గుమని చెప్పాను కదా.
కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి చూపించారు
ఆయన
మీరు మీరు ఒక్కడ లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కళ్ళు లేవలే.
కదా.
ఆమె లేని లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా?
స్నేక్ బైట్ లేసేది చూడాలి, అవన్నీ చూసాక తీసాం కదా. తీసుకొచ్చాడు
ప్రైవేట్ హాస్పిటల్కి మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు.
మరి అక్కడికే తీసుకెళ్ళాలి.
మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కళ్ళు లేవలే, మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. మీరు ఎవడు బాధ ఆడుకుంటుంది?
పేషెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తుంది కదా.
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయలే టెస్ట్? టెస్ట్లు ఎందుకు చెప్పలే? రాగానే ఇక్కడ టెస్ట్ చెప్పిన చెప్పాలి.
అండి, మీరు అరిస్తే పనులు కావండి, అరవద్దు.
అది అరవటమా?
మీరు అరుస్తూనే ఉన్నారండి, చూస్తున్నారు, ఆగండి అంటున్నా.
అరవటం అంటనా? ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. అయిందంటే మేము అరిసినాం అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడితే కానీ సరిపోయింది.
మీరు చేసేది ఇదేనా అంటున్నా. ఇందాక నేను టెస్ట్ చేపిస్తే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చేయాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా.
ఏదంటే అరచం మేము.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.